నా పేరు నాగార్జున అండి. మాది మద్దూరు, గుంటూరు జిల్లా, అమరావతి మండలం. నేను 10 ప్యాకెట్లు తెచ్చాను. ఒక ఎకరం బాతికి వచ్చింది నారు. మొలక శాతం బాగుంది, విత్తనాలు కాపు కూడా బాగానే ఉంది, ఏరు వ్యవస్థ కూడా బాగానే ఉంది. అసలు నేను వేయలేదండి, పడిపోదు అనేది వేయలేదు. వేసాను, వదిలేశాను.
ముందే చెప్పారులే.
ఇంక నాకు కుదరలేదు. ఆ పిల్ల పెళ్ళిళ్ళు అని అయ్యని ఇవని వచ్చినాయి. దీని జోలి కూడా రాలా, అదే కమ్ముకుంది తోట. రైతుని మనకి ఇబ్బంది అనేది లేదు కదా. ఇప్పుడు తెగుళ్ళు బొగుళ్ళు ఇట్లాంటివన్నీ వచ్చి తోటలు ఆగం కాకుండా ఒక 4 రోజులు లేట్ అయినా కానీ మనకి కవర్ చేసుకుంది కాబట్టి వేయొచ్చు. ఈ పండు తెగుళ్ళు కానీ బొబ్బర ఉంది కదా, ఈ బొబ్బరిని కూడా తట్టుకుంది కదా. బొబ్బర అనేది లేదు కదా తోటలో, ఎర్రనాళ్ళకి తట్టుకుంది, ఇబ్బంది ఏం లేదు. పండాకు అనేది లేదు, ముడత అనేది లేదు, అసలు నల్లికి తట్టుకుంది, ఇబ్బంది ఏం లేదు. తట్టుకోబట్టేగా మనకి తోట ఇంత మాత్రం నిలబడింది, లేకపోతే ఏడాడ ఉంటుంది. స్వస్తిక్ తేజ అనేది ఒక ఎకరం వేసానండి నేను, ఇబ్బంది ఏం లేదు. ఏరే రకాలతో పోలిస్తే ఇది బాగానే ఉంది, కాపు వేసుకోవచ్చు. వర్షాలు తక్కువైనా ఇబ్బంది లేదు, ఎక్కువైనా ఇబ్బంది లేదు. దానికి ఏమైంది, ఈ విత్తనం అసలు తట్టుకుంటుంది, అసలు ఇబ్బంది లేదు. ఏడేసినా తట్టుకుంటుంది. ఇగో చికెన్ కాపీ చూసుకోండి, ఏ చెట్టు అయినా చూసుకున్నా కూడా కాయ దగ్గర దగ్గర కనిపోయానండి, ఇబ్బంది ఏం లేదు. చికెన్ కాపీ వేసుకోవచ్చు. కాయ కూడా సైజు కూడా బాగానే ఉంది. ఇదే సైజు అండి, బారుకి కాయ మొత్తం ఇదే సైజు పైకి దాకా ఉంది. ఇప్పుడు 2 కాపులు ఇట్నే ఉంది కాయ. చెట్టు కూడా బుట్టలాగా వచ్చేసింది. రంగు బాగానే ఉంది, సైజు బాగానే ఉందండి, ఇబ్బంది ఏం లేదు. కాయ కింద నుంచి పై దాకా ఇప్పుడు వరకు ఒకటే సైజులో ఉందండి, ఇబ్బంది ఏం లేదు. ఏ మందు కొట్టినా రిజల్ట్ తీసుకుంటుంది. ఏరే రకాలతో పోల్చుకుంటే ఇది బాగానే ముందుగానే పూత నిండుగా వచ్చింది, పిండి అయిపోద్ది. దాటి మీద ఇదే ముందు అయిపోద్ది, ఇబ్బంది ఏం లేదు. తోట స్వస్తిక్ తేజానే ముందు అయిపోద్ది, ఇబ్బంది ఏం లేదు. ఇంతవరకు తాలుగా అనేది లేదు, చెట్టుకి ఎక్కడా లేదు. మనము ఈ ఎకరన్నర వేసామండి, మనం మిరదాటు స్వస్తిక్ తేజ వేసాం కాబట్టి ఇది మాత్రం ఎకరానికి 30 లెక్క కాసింది, ఇబ్బంది ఏం లేదు. అవి తక్కినవి కూడా ఆ 10 క్వింటాలు కూడా కాసిద్ది అనుకుంటున్నాను నేను. ఏంది ఈ పైకి తంతి వచ్చింది కాబట్టి 60 క్వింటాలు అవుద్ది అనుకుంటున్నాను నేను. ఎకరన్నర చేను 60 అవుద్ది అనుకుంటున్నా. ఇప్పుడు 40 క్వింటాలు కంటిన్యూషన్గా అవుద్ది. వేసుకోవచ్చు రైతు. పండించిన రకాల్లో ఈ 4-3 ఏళ్ల బట్టి పండించిన రకాల్లో ఇది బాగుందండి, ఇబ్బంది ఏం లేదు. స్వస్తిక్ తేజ బాగుంది, నాకు నచ్చిందే నేను చెబుతున్నా, చేలో ఉన్నదే నేను చెబుతున్నా, ఇబ్బంది ఏం లేదు, వేసుకోవచ్చు. రైతు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఈ సంవత్సరం స్వస్తిక్ తేజ వేసానండి, మళ్ళీ నెక్స్ట్ కూడా వేస్తే మటుకు ఇదే వేద్దాం అనుకుంటున్నా తోట.
Swastik Teja.